అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samacharam ఛానల్. ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటలు అనేటి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో అంటే మార్చికి కంప్లీట్ అవ్వాల్సింది కంప్లీట్ అయిపోయినాయి. సో మార్కెట్ పరిస్థితి చాలా ఘోరంగా అయితే ఉంది. మార్కెట్లో చాలా తక్కువ రేటుకి అయితే మిరపకాయలు అయితే కొనడం జరుగుతూ ఉంది. సో మనకి ఏ ఏ రకమైన కానీ ఇటు బ్యాడీ సెగ్మెంట్లు చూసుకున్నా, తర్వాత నంబర్ ఫైవ్లు కానీ, క్లాసిక్లు కానీ, తర్వాత మనకి త్రీ ఫోర్ వన్ కానీ, ఇంకా త్రీ ఫోర్ వన్లో త్రీ థర్టీ ఫోర్లు కానీ, చపాటా మిర్చిలు కానీ, తర్వాత ఏ రకమైన మిర్చి చూసుకున్న తేజ కానీ విపరీతంగా అయితే మార్కెట్ అయితే డౌన్ అవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా ఒక వీడియో అయితే మీకు డెఫినెట్గా చేసే ప్రయత్నం చేస్తా, మార్కెట్ పెరగొచ్చా లేదా అనే దాని గురించి. సో ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసరికి మనకి ఈ సంవత్సరం వర్షాభావ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, వర్షాలు పడవచ్చా లేదా, మనం అనుకునే టయానికి వర్షాలు పడతాయా లేదా, మనకి ఏదైతే కృష్ణానదికి కానీ గోదావరి నదికి కానీ, ఈ సంవత్సరం గోదావరి నదికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. గోదావరి బెల్ట్ అంతా కూడా వర్షాలు పడి ఆ ఏరియా అంతా కూడా పర్ఫెక్ట్నే ఉంది. కానీ ఈసారి మనకి కృష్ణానదికి వరదలు రాకపోవడం వల్ల మనకి శ్రీశైలం కానీ నాగార్జున సాగర్లో వాటర్ లేకపోవడం, పులిచింతల ప్రాజెక్టులో వాటర్ లేకపోవడం వల్ల మనకి మెయిన్గా ఏంటంటే ఆంధ్ర వైపు బాగా విపరీతంగా ఎఫెక్ట్ పడింది. సో ఒకటి రెండు తల్లతోటి పంటలు పండియాల్సిన పరిస్థితి వచ్చింది. మనకి మధ్యలో తుఫాన్ ఒకటి రావడం వల్ల అది కొద్దిగా చేటు చేసినా కానీ, అది పంటలు నాశనం చేసినా కానీ అక్కడ తుఫాన్ అనేది పడడం వల్ల అక్కడ కొద్దిగా ఒక నెల రోజులు తడి పెట్టకపోయినా కానీ ఇబ్బంది లేకుండా పోయింది. సో ఈ ఈ వీటన్నిటి గురించి మనకి రైతులు ఆ రేట్ల గురించి ఒక డౌట్ అడుగుతూ ఉంటే, ఈ వర్షాభావం నెక్స్ట్ అసలు వర్షాలు ఉండొచ్చా లేదా అంటే మనకి కౌలుకి తీసుకునే పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు కౌలుకి రైతులు కూడా ఉరుకులు పెడతా ఉంటారు. సో ఇప్పుడు మరి కౌలుకి పోయిన సంవత్సరం నాలుగు సంవత్సరం నాలుగు ఎకరాలు తీసుకొని వేసాం, కొంచెం నష్టం వచ్చేటట్టుగా కనపడతా ఉంది, రేట్ ఒకటి లేదు, ఈ పంట ఒకటి సరిగా పండలేదు, మరి నెక్స్ట్ ఇయర్ కౌలుకి మనం తీసుకోవచ్చా లేదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంది రైతులు ఉన్నారు. సో అయితే నేను దీని గురించి అంటే ఈ elnino effect అనేది ఎప్పటి వరకు ఉండొచ్చు, దాని తర్వాత మళ్ళీ elnino effect తగ్గి వర్షాలు ఎప్పుడు పడవచ్చు అనే దాని గురించి ఒక క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసినంత వరకు మనకి ఐఎండి అని ఉంటుంది. సో ఐఎండి హైదరాబాద్లో ఉంటుంది. మనకి రెగ్యులర్గా మనకి ఈ వాతావరణ పరిస్థితుల మీద కొంచెం మనకి గైడెన్స్ అనేది ఇస్తూ ఉంటుంది రైతులకు కానీ, తర్వాత అన్ని రకాలకు కూడా మనకి గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. ఈ రెండు మూడు రోజుల్లో నేను ఇప్పుడు వీడియో తీసే టయానికి ఈ రెండు మూడు రోజులు అంటే ఈ రోజు సాయంత్రం నేను వీడియో అప్లోడ్ చేస్తాను దీన్ని. సో ఈ రోజుకి కూడా నిన్న నిన్న మొన్న చెప్పేది ఏంటంటే ఐఎండి రెండు నుంచి మూడు డిగ్రీలు మనకు ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉంది, చాలా చోట్ల ఒక్కపోతగా ఉంటుందని చెప్పి చెప్పింది. దానికి తగ్గట్టుగానే మనకి ఎండ కూడా విపరీతమైన ఎండ కనిపిస్తూ ఉంది. సో ఈ లోపల మనకి elnino ఒకటి, లానినో ఒకటి. మనకి ఎక్కువగా మనకి elnino ఉన్నప్పుడు ఏంటంటే వర్షాలు అనేవి చాలా వరకు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. సో ఇప్పుడు elnino వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు చాలా ఎక్కువగా ఉంది. ఇంకోటి లానినో అంటారు. లానినో ఉన్నప్పుడు ఏమైందంటే వర్షాలు అనేవి ఎక్కువగా పడతా ఉంటాయి. సో ఇప్పుడు మనకి చూసుకున్నట్టయితే ఇప్పుడు మీకు పక్కన ఒక డయాగ్రామ్ లాంటి చూపిస్తా చూడండి. మనకి elnino effect అనేది మే ఎండింగ్ వరకు కూడా కనిపిస్తూ ఉంది. అంటే ఎల్నినోలో మనకి కనపడే గీతలన్నీ కూడా ఈ elnino effect సంబంధించిన గీతలు మే ఎండింగ్ వరకు కూడా అనిపిస్తున్నాయి. దాని తర్వాత పూర్తిగా డౌన్ అయిపోయి మళ్ళీ కిందికి ఎక్కడ జూన్, జూలై, ఆగస్టు ఈ ఏరియా ఈ టైంకి వచ్చేసరికి మనకి ఈ లానినో ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంది. అంటే ఈ లానినోకి వచ్చినప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా మనకు వర్షాలు పడే అవకాశం ఉంది. సో వాస్తవంగా మనం అనుకోవచ్చు రెగ్యులర్గా మనకి ఎప్పుడు పడతాయి, ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు జూన్, జూలై, ఆగస్టులో పడతాయి. కానీ పోయిన సంవత్సరం ఆ విధమైన వర్షాల పరిస్థితులు లేవు. మరి లేనప్పుడు మరి ఈ సంవత్సరం పడతాయా లేదని డౌట్ ఖచ్చితంగా ఉంటుంది. సో అయితే మనకి ఇప్పుడు పైన కనపడేది రెడ్, రెడ్లో కనిపించేది మొత్తం కూడా elnino, మనకి బ్లూలో కనిపించేది లానినో, మిడిల్లో వైట్గా ఉన్నంత కూడా అదిగా చెప్పలేము మన పరిస్థితి అనమాట. పడితే పడవచ్చు, లేకపోతే అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మిడిల్లో ఉందంతా కూడా. అయితే మనకి ఈ అంతా కూడా రేస్ అనేది కూడా చూసేమంటే లానినోకి వచ్చేసినాయి. అంటే ఆ టైంలో మనకి వర్షాలు పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. దాంతోపాటు మనకి ఇప్పుడు ఈ కృష్ణా నదికి కానీ తర్వాత గోదావరి నదికి కానీ వరదలు వస్తాయా రావా, అంటే కృష్ణానది బెల్ట్ గోదావరి బెల్ట్కి నీళ్లు వస్తాయా రావా అని మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఈ రెండు కూడా మనకి స్టార్టింగ్ పాయింట్లు ఎక్కడ మహారాష్ట్రలోనే. సో మహాబలేశ్వరం కృష్ణా అయితే మనకి నాసిక్లో గోదావరి. సో ఈ రెండు కూడా మహారాష్ట్రలో నుంచి స్టార్ట్ అయ్యి ఎండింగ్లో మనకి ఇక్కడ బంగాళాఖాతం కలిసిపోతుంటే మనకు అందరూ తెలిసిన విషయమే. మహారాష్ట్రలో చూసుకున్నట్టయితే ముంబైకి పై భాగంలో ఒకటి ఉంటుంది, ముంబైకి కింది భాగంలో ఒకటి ఉంటుంది. సో మెయిన్గా మనకి మహారాష్ట్ర అంటే ముంబైని బేసిక్గా చేసుకునే మనకు వస్తాయి కాబట్టి ఈ రిపోర్ట్ అనేది నేను గమనించినప్పుడు అక్టో మనకి జూన్, జూలై, ఆగస్ట్ ఈ మూడు నెలల్లో కూడా అక్కడ వర్షాలు అయితే పడే, అంటే నార్మల్గానే పడే అవకాశం ఉందని అయితే మనకి రిపోర్ట్ కనిపించింది. అంటే ఇప్పుడు నార్మల్గా మనకి రిపోర్ట్ కనిపిస్తుంది అంటే ఒకవేళ వర్షాలు వచ్చే టైంలో ఏదన్నా అల్పపీడనం కానీ తుఫాన్ లాంటివి వచ్చినప్పుడు ఇంకా కొంచెం ఒక వరదలు అట్లాంటివి పడినప్పుడు కూడా వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కర్ణాటకలో కూడా మంచి వర్షాలు పడాలి. దాంతోపాటు మనకి ఇప్పుడు గోదావరికి బెల్ట్కి ఎక్కువ వరదలు రావాలి అని అంటే ఈ భూపాలపల్లికి కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కానీ ఇంక ఈ సైడ్ మనకి ఈ వర్షాలు రా మనకి వరదలు వచ్చి కొంచెం పంటలు వేసుకోవాలి అని అంటే మనకి ఇక్కడ ఆదిలాబాద్ ఏరియాస్లో మహారాష్ట్ర ఎండింగ్లో కానీ ఆదిలాబాద్ ఈ ఏరియాల్లో బాగా వర్షాలు పడినప్పుడు గోదావరి అనేది కొంచెం విపరీతంగా వస్తుంది. మనకి గోదావరి అనేది ఎప్పుడు కూడా వాటర్ ఉంటూనే ఉన్నాయి, దాంట్లో ఇబ్బంది లేదు. కాకపోతే మనకి కృష్ణానదికి వాటర్ వరదలు రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కృష్ణానదికి వరదలు వస్తేనే ఎక్కువగా మనకి ఆంధ్ర వైపు పంటలు వేసుకోవడం జరుగుద్ది. దాంతోపాటు మనకి ఇక్కడ ఖమ్మం జిల్లాకి కానీ నల్గొండకి కానీ ఇక్కడ వాటర్ వస్తూ ఉంటాయి, ఏది శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ నిండితే కానీ. సో ఈ ఈ పరిస్థితుల్లో మనం మాట్లాడుకుంటే మనకి ఈ జూన్ జూలై ఆగస్ట్ టైంలోనే ఋతుపవనాలు కూడా మనకి ఎంటర్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ టైంలో మనం elnino నుంచి లానినోకి పవనాలు మనకు చూపించడం ఒకటి, దానికి తోడు ఋతుపవనాలు కూడా వచ్చే టైం అది. కాబట్టి నా అంచనా ప్రకారం అయితే నేను అనుకోవటం, నేను సెర్చ్ చేసిన దాన్ని బట్టి ఖచ్చితంగా మనకైతే అనుకున్న రీతిలో వర్షాలు పడే అవకాశం ఉందైతే అనుకుంటా ఉన్నా.
మన గ్రౌండ్ వాటర్ ఏదైతే ఉందో ఇప్పుడు కొద్ది కొద్దిగా తగ్గిపోయినాయి, పూర్తిగా అయితే ఎక్కడ తగ్గిపోలేదు. ఎక్కడ అంటే గ్రౌండ్ వాటర్ అంటే బోర్లు ఉన్న ఏరియాలో, ఇప్పుడు మన ఖమ్మం డిస్టిక్ ఏరియాలో కూడా పూర్తిగా అడుగంటే సందర్భాలు అయితే మనం తక్కువ. కాకపోతే ఇదే పరిస్థితి పోయిన సంవత్సరం ఉన్న పరిస్థితి కనుక ఈ సంవత్సరం ఉంటే అన్ని గర్భజలాలు కూడా ఎండిపోతాయి. కానీ వర్షాలు కనుక ఇరవై మూడు సంవత్సరాలు ఎట్లయితే పడ్డాయో దానికి మించి కొంచెం ఎక్కువగానే పడే అవకాశం అనేది అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో చూద్దాం, మొత్తానికైతే ఈ elnino effect అనేది మనకి జూన్ జూలై ఆగస్టులో కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఆ టైంలో మనకు వర్షాలు పడితే డెఫినెట్గా మనకి ఈ వచ్చే ఏడాది వేసుకునే మిర్చి పంటకు కానీ, పత్తికి కానీ, తర్వాత వరి పొలాలకు కానీ ఏ విధమైన ఇబ్బందులు అయితే ఉండవైతే నాకు అనిపించింది అనమాట. సో దీని గురించి ఇంకా సమాచారం మనకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నెలకో వీడియో అన్న డెఫినెట్గా మీకు చేసే ప్రయత్నం చేస్తే, ఇప్పుడు మనం ఏప్రిల్లో వీడియో చేస్తున్నాం, నెక్స్ట్ ఏప్రిల్ ఎనిమిది ఎనిమిదో తారీఖు ఇవ్వాలి, మళ్ళీ ఒకసారి ఏప్రిల్ ఎండింగ్లో ఒకసారి మనం వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత మేలో ఒకసారి వీడియో చేద్దాం ఈ వాతావరణం దాని మీద. ఖచ్చితంగా ఇంకేదైనా డౌట్లు కనుక కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అయితే మీకు రాబోయే రోజుల్లో ఈ వాతావరణం ఎలా ఉండబోతుందో దాని మీద ఖచ్చితంగా ఒక వీడియో వీడియోస్ వస్తూనే ఉంటాయి. దాంతోపాటు మిర్చి రేట్లు సంబంధించి మిర్చి రేట్లు అనేది ఎందుకు డౌన్ అయిపోయినాయి, తర్వాత మిర్చి రేట్లు ఎప్పుడు పెరిగే అవకాశం ఉంది అనే దాని గురించి ఖచ్చితంగా ఒక వీడియో చేద్దాం. నెక్స్ట్ ప్రతి వెరైటీ కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మంచి దిగుబడి ఇచ్చిన వెరైటీలు, తేజ వెరైటీల్లోనే టాలరెన్స్, నాన్ టాలరెన్స్ వెరైటీలు ఏంటి అనే దాని గురించి, బెస్ట్ వెరైటీలు ఏంటి అనే దాని గురించి కూడా రెగ్యులర్గా ప్రతి ఒక్క సీడ్ గురించి మనం రివ్యూ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సో దాన్ని ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకుంటే ఎలాంటి దిగుబడులు వచ్చిన దాని గురించి డెఫినెట్గా ప్రతి వీడియో కూడా దాని గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. సో ఇది మొత్తానికి వాళ్ళ వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.